జమ్మలమడుగు నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. క్రిస్మస్ సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన కడప జిల్లా ప్రజలకు, ముఖ్యంగా జమ్మలమడుగు నియోజకవర్గ ప్రజలకు నిరాశాజనకంగా జరిగింది. జమ్మలమడుగు ప్రజలు ఎంతో ఆశ పెట్టుకున్నారు. ముఖ్యమంత్రిగా ఆయనకు ఇది ఆఖరి పర్యటన. ఈ పర్యటనలో జమ్మలమడుగు నియోజకవర్గ సమస్యలు, ముఖ్యంగా గండికోట ముంపు బాధితులు, రాజోలి ముంపు బాధితులు, ఏసీసీ సిమెంటు బాధితులు, అగ్రిగోల్డ్ బాధితులు, రైతులు అందరూ చాలా ఆశ పెట్టుకున్నారు. ఆయన ఆయన పర్యటన ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా గండికోట ముంపు బాధితులకు ఇవ్వాల్సిన నష్టపరిహారం కానీ, రాజోలి బాధితులకు ఇవ్వాల్సిన నష్టపరిహారం కానీ, ఏసీసీ సిమెంటు ఇప్పుడు ఆదాని చేతిలో ఉంది కాబట్టి ఆదాని ఆయనకు ముఖ్యంగా ఉన్నాడు కాబట్టి ఆ ఫ్యాక్టరీకి ఏమన్నా శంకుస్థాపన చేయడము జరుగుతుంది, స్టీల్ ప్లాంట్ గురించి ప్రకటన చేస్తాడు అని చెప్పి, అదేవిధంగా గండికోట టూరిజం ఏమన్నా రోప్వే గురించి కానీ, గండికోట టూరిజం అభివృద్ధికి ఏదన్నా నిధులు కేటాయిస్తారని చెప్పి ఎంతో ఆశ పెట్టుకున్నాం. ఆశ నిరాశ అయింది. ఇది ఆయనకు ముఖ్యమంత్రిగా ఆఖరి పర్యటన. క్రిస్మస్ సందర్భంగా ప్రకటించిన తర్వాత కనీసం లోకల్ శాసనసభ్యుడు, లోకల్ పార్లమెంటు సభ్యుడు, ఎమ్మెల్సీలు కనీసం ఆయన పోయిన తర్వాత మేమందరం ముఖ్యమంత్రి గారితో చర్చించినాం, వాళ్ళ ఇదో ఈ సమస్యలకు పరిష్కారం చూపుతున్నామని చెప్పి కూడా రెండు రోజుల నుంచి ప్రకటన కూడా చేయాల. కేవలం హెలిప్యాడ్ దగ్గర ఎయిర్పోర్ట్లో ఫోటోలు దిగడం తప్ప ఏమాత్రం ఆయన దృష్టికి సమస్యలు తీసుకుపోయినట్లు కూడా కనపడలా. శాసనసభ్యులు, శాసనమండలి, పార్లమెంట్ సభ్యులు అట్లా ఉంటే కార్యకర్తలు మాత్రం, వైసీపీ కార్యకర్తలు మాత్రం మా సారు బ్యాటింగ్ బాగా చేసినాడు అని ఒకరంటే, మా సారు బౌలింగ్ బాగా చేసినాడు అని ఒకరంటే. ఇది జమ్మలమడుగు నియోజక పరిస్థితి. గతంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు జిల్లా పర్యటన ఎప్పుడు వచ్చినా తన హెలికాప్టర్ను గండికోట డ్యామ్ మీదుగా, గ్రామీణ స్టీల్ మీద ప్లాంట్ మీదుగా చూసుకుంటూ పోయి హైదరాబాద్ పోయిన తర్వాత గండికోట ప్రాజెక్టు అధికారులను కానీ, కాంట్రాక్టర్ను కానీ, బ్రాహ్మణ స్టీల్ యజమాన్యాన్ని కానీ పిలిపించి చర్చించేవాడు. ఐదేళ్లలో పూర్తి చేయడం కూడా జరిగింది గండికోట ప్రాజెక్టు. కానీ ఈయన ఆ విధంగా చర్చించినట్టు మనకు కనపడలేదు. చాలా బాధాకరం. ఏదేమైనా మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు చెప్పిన సమస్యలపైన ప్రజలను జాగృతం చేసి పాదయాత్రలు లేదా ధర్నాలు కార్యక్రమాలు చేసి ప్రజలను జాగృతం చేయడమే కాకుండా మళ్ళీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి కనీసం ఈ మూడు మాసాల్లో ఫ్యాక్టరీ అంటే స్టీల్ ప్లాంట్ అంటే కట్టలేరు, గండికోట రోప్వే కూడా ఏం చేయలేరు. కనీసం బాధితులకు, రాజోలి బాధితులు, గండికోట బాధితులకు, స్టీల్ ప్లాంట్ బాధితులు కూడా ఉన్నారు సునమరాలపల్లిలో ఇంకా డబ్బు రాని వాళ్ళు, వాళ్ళ కోసమైనా డబ్బులు ఇచ్చే విధంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తామని చెప్పి మేము ప్రతిపక్షంగా ఆ బాధ్యత తీసుకుంటూ తీసుకుంటామని జమ్మడు ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.